సంగారెడ్డి జిల్లా మునిపల్లి మండల కేంద్రంలోని ఎంపీపీఎస్ హరిజనవాడ మునిపల్లి గ్రామంలో గల పాఠశాలను ఎంఈఓ భీమ్ సింగ్ తనిఖీ చేయడం జరిగింది. స్కూల్లో హాజరు పట్టిక మొత్తం విద్యార్థులు 32 మంది హాజరైన వారు 30 మంది, ఇద్దరు విద్యార్థులు హాజరు కాలేదు. రెండవ తరగతి విద్యార్థులను పాఠశాల రికార్డ్స్ ఎండిఎంస్ లో లర్నర్స్ ని బెస్ట్ లైన్ టెస్ట్ పరిశీలన చేయడం జరిగింది అని తెలియజేశారు. అలాగే ఫైళ్లను చెక్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో హెచ్ఎం శరణమ్మ, టీచర్స్ దుర్గయ్య, సిఆర్పి విఠల్ తదితరులు పాల్గొన్నారు.